అందరికీ నమస్తే, అస్సలం వాలేకుమ్. Welcome to Saif Cars World. అన్న గుడ్ మార్నింగ్ అన్న, నా యోడు ఫ్యామిలీ అందరు గుడ్ మార్నింగ్. ఏసన్న హాలిడే ఈరోజు. యాక్చువల్ నిన్న క్రిస్మస్, క్రిస్మస్ తర్వాత కూడా ఒక రోజు గవర్నమెంట్ హాలిడే వచ్చింది. మనం కూడా ఇంటికాడనే ఉన్నాం. వీడియోలు అయితే అప్లోడ్ చేస్తూనే ఉంటాం, తగ్గేదలే. బట్ వీడియోలో పోతాం, స్కీమ్ చూడొచ్చు. ఓ మన subscriber Andhra Pradesh state Anantapur subscriber Dhone నుంచి మన ఛానల్లో కార్ తీసుకోవడం కోసం ఎయిట్ మంత్స్ బ్యాక్ వచ్చిండు హైదరాబాద్కి. హైదరాబాద్ సంతోష్ నగర్లో ఇద్దరు మోసం చేసిరని చెప్పిన ఆ ఇద్దరు చేపట్టి సంతోష్ నగర్ పేరు ఖరాబ్ అవుతుంది. ఆ ఇద్దరే దొంగలన్న, మిగతా వాళ్ళందరూ మంచోళ్ళు. క్షమించండి సంతోష్ నగర్ పేరు చెప్పినందుకు. ఫస్ట్ వచ్చేసి హాజీ అనేట అతను, సెకండ్ వచ్చేసి జుబేర్. ఇద్దరు పెద్ద దొంగలు, ఫ్రాడర్స్, ఫ్రాడ్. ఇవాళ వరకు ఆరు నెలలు కూడా డబ్బులు ఇవ్వకుండా మోసం చేస్తున్నారు. ఫొటోస్ కూడా పెడతాను నెక్స్ట్, ఓకేనా? కంపల్సరీ అన్నకు న్యాయం చేద్దాం, తగ్గేదిలే. మన సబ్స్క్రైబర్స్ వ్యూవర్స్ మీరే కంపల్సరీ మీరు న్యాయం చేయాలి, తగ్గేదిలే, ఇసి పెట్టేది లేదు. బట్ వీడియోలో పోదాం, లేట్ చేయకుండా స్క్రీన్ మీద చూడవచ్చు. మనకు హైదరాబాద్ నుండి Hyundai Santro Xing X L model two thousand six two thousand twenty six వరకు పదకొండు వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది. Power steering, front power window, back manual window, A C chilled ఉంది. Total company paint, non accident, single owner car, one lakh kilometres reading తిరిగింది. షోరూమ్ ట్రాక్ కూడా ఉంది అంటున్నారు. టైర్స్ వచ్చేసి ఎయిటీ నైంటీ పర్సెంట్ టైర్స్ ఉన్నాయి, ఓకేనా? లోపల కంపెనీ సీటింగ్ ఉంది. బాటిపోతే ఇన్సూరెన్స్ వ్యాలిడ్ ఉంది. కార్ అయితే టోటల్ ఎక్సలెంట్ ఉంది. న్యూ ఎమరాన్ బ్యాటరీ ఉంది. ఇంజన్ సైడ్ కూడా చాలా క్లీన్ అండ్ నీట్గా ఉంది. బట్ దీని price one lakh ten thousand expect చేసిరు. మనమైతే మ్యాక్సిమం బిలో ఎయిటీ అలా పెడతామని చెప్పినాం. కానీ కార్ ఏంటంటే షోరూమ్ కండిషన్లో ఉంది. Total company paint, engine side కానివ్వండి, బాడీ కానివ్వండి, టోటల్ క్లీన్ అండ్ నీట్గా ఉంది. కాబట్టి నైంటీ నైన్ థౌజండ్, దాంట్లో స్లైట్లీ నెగోషియబుల్ ఇవ్వాలని చెప్పినాం. డన్. తొంభై తొమ్మిది వేలలో స్లైట్లీ నెగోషియబుల్ ఉంటుంది. Two thousand six two thousand twenty six పదో నెలల వరకు, దరిదాపు ఇంకా టూ ఇయర్స్కి రెండు నెలలు తక్కువ, ఓకేనా? బాటిపోతే పవర్ స్టీరింగ్ ఉంది, ఫ్రంట్ పవర్ విండోస్ ఉన్నాయి, ఏసీ చిల్డ్ ఉంది, న్యూ టైర్స్ ఉన్నాయి, eighty ninety percent total perfect ఉంది అంటున్నారు. న్యూ ఎమరాన్ బ్యాటరీ ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి ఫైనల్ చేసుకోండి. యాక్చువల్లీ ఒక పది పదిహేను వేలు అయితే ఎక్కువ ఉంది. పది పదిహేను వేలు ఎక్కువ పెడుతున్నాం అంటే ఎందుకు పెడుతున్నాం అంటే కారు ఒరిజినల్ ఉన్నప్పుడు పెడతామన్నా. ఎందుకంటే కారు ఇంజన్ సైడ్ కూడా చూడవచ్చు, చాలా క్లీన్ అండ్ నీట్గా ఉంది. న్యూ బ్యాటరీ ఉంది, న్యూ టైర్స్ ఉన్నాయి, ఆ power steering, front power window, eighteen plus mileage వస్తుంది అంటున్నారు. ఏదేమన్నా కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి ఫైనల్ చేసుకోండి. సెల్ఫ్ డిపాజిట్ చేసిన వాళ్ళు సీరియల్ నెంబర్ పెట్టండి. సెల్ఫ్ డిపాజిట్ చేయకుంటే వెయ్యి రూపాయలు ఫోన్పే చేసి స్క్రీన్ షాట్ చేసి సీరియల్ నెంబర్ పెట్టండి, ఓ నెంబర్ ఇస్తాం. మీరు కార్ కొనే వరకు చాలా పెట్టే ప్రతి ఒక్క కార్ నెంబర్ ఇస్తూనే ఉంటాం. మీరు ఎప్పుడైతే కార్ కొంటారో అప్పుడు అమౌంట్ కట్ అయిపోతుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. బట్ పోతే డీటెయిల్ చెప్తా. బట్ పోతే ఈ సంతోష్ నగర్లో హాజీ జూబేర్ అంటే వాళ్ళు చేసిన మోసాలు ఇన్నన్ని కాదు, ఇంకా చాలా ఉన్నాయి. అన్నీ ఒక్కొక్కటి బయట పెడతా, తగ్గేదలే. కార్ ఇది ఇక డీటెయిల్ చెప్తా ఉంటా. రైట్, బెస్ట్ ఆఫ్ లక్.
Right. Hyundai Santro Xing X L model two thousand six petrol variant single owner car. ఈ కార్ని మనకు హైదరాబాద్ నుండి పెట్టారన్న. Power steering, front power window, back manual window, A C chilled ఉంది. Total company paint, non accident, ఓకేనా. బట్ పోతే టైర్స్ వచ్చేసి ఎయిటీ నైంటీ పర్సెంట్ టైర్స్ ఉన్నాయి. న్యూ ఎమరాన్ బ్యాటరీ ఉంది, కంపెనీ సీటింగ్ ఉంది, సెంట్రల్ లాకింగ్ ఉంది. వన్ ల్యాక్ కిలోమీటర్స్ రీడింగ్ తిరిగింది. సింగిల్ ఓనర్ కార్ అన్న, షోరూమ్ ట్రాక్ ఉందంటున్నారు. కార్ అయితే చాలా క్లీన్ అండ్ నీట్గా మెయింటైన్ చేసిర్రు, ఓకేనా. బట్ పోతే దీని ప్రైస్ అన్న వన్ ల్యాక్ టెన్ అన్నారు. మనం అయితే ninety nine thousand five hundred slightly negotiable పెడతామని చెప్పినాం. ఎందుకంటే కార్ టోటల్ ఒరిజినల్ ఉంది. Two thousand six two thousand twenty six పదో నెలల వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది. అంటే ఇంకా టూ ఇయర్స్కి టూ మంత్స్ తక్కువ. బట్ పోతే ఇన్సూరెన్స్ వ్యాలిడ్ ఉంది, సెంట్రల్ లాకింగ్ ఉంది. ఇంజన్ సైడ్ చూడొచ్చు, చాలా క్లీన్ అండ్ నీట్గా ఉంది. న్యూ ఎమరాన్ బ్యాటరీ ఉంది. వన్ ల్యాక్ కిలోమీటర్స్ రీడింగ్ తిరిగింది. ఇంజన్ మాత్రం సింగిల్ ఎన్పి కూడా పెట్టుబడి అంటున్నారు. కార్ టోటల్ పర్ఫెక్ట్ ఉంది, షోరూమ్ ట్రాక్ ఉంది, టూ కీస్ అవైలబుల్ ఉన్నాయి, ఏసీ చిల్డ్ ఉంది, ఎయిటీ నైంటీ పర్సెంట్ టైర్స్ ఉన్నాయి, ఓకేనా. కార్ అయితే టోటల్ పర్ఫెక్ట్ ఉంది అంటున్నారు, ఓకేనా. ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి complete engine, body, suspension total check చేసి నచ్చితే తీసేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మీకోసం మ్యాక్సిమం లో బడ్జెట్ కార్లకే ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇస్తా. లో బడ్జెట్లో మిడిల్ క్లాస్లో మా అమ్మ, నాన్న, అక్క, చెల్లె, అల్లులు, కోడలు అందరు కార్లో తిరగాలి, తగ్గేదలే. కార్ అయితే లొకేషన్ వచ్చేసి హైదరాబాద్ లోకల్. ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి ఫైనల్ చేసుకోండి. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయడం మర్చిపోకూడదు అన్న. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. Hyundai Santro Xing X L, power steering, front power window, back manual window, A C chilled ఉంది, సెంట్రల్ లాకింగ్ ఉంది, ఓకేనా. మీకోసం మ్యాక్సిమం లో బడ్జెట్ కార్లకే ప్రిఫరెన్స్ ఇస్తాం. బట్ అప్పుడప్పుడు హై బడ్జెట్ కార్ కూడా పెడతాం. బట్ పోతే ఈ car ninety nine thousand five hundred అంటే యాక్చువల్లీ మనం ఇంకా పది పదిహేను వేలు ఎక్కువ ఉంది. ఎందుకంటే కారు ఒరిజినల్గా ఉన్నప్పుడు మనం రేట్ అనేది ఒక పది పదిహేను వేలు ఎక్కువ ఉంటుంది అన్న. ఎందుకంటే కారు షోరూమ్ కండిషన్లో ఉంది, సింగిల్ ఓనర్ కారు. బట్ పోతే టైర్స్ ఉన్నాయి, ఆర్సీ వ్యాలిడ్ ఉంది, టూ ఇయర్స్ టూ మంత్స్ తక్కువ, ఇన్సూరెన్స్ ఉంది, ఏసీ చిల్డ్ ఉంది, సెంట్రల్ లాకింగ్ టూ కీస్ ఉన్నాయి. బట్ పోతే ఎయిటీన్ ప్లస్ మైలేజ్ వస్తుంది అంటున్నారు. కాబట్టి ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి ఫైనల్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. ఇంకే సాధన మీకోసం రోజుకి నాలుగు లేదా ఐదు వీడియోలు పెడుతూ ఉంటాను. లో బడ్జెట్లో మిడిల్ క్లాస్లో మా అమ్మ, నాన్న, అక్క, చెల్లె, అల్లులు కూడా అందరు కార్లో తిరగాలి. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయడం మర్చిపోకూడదు. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, ఓకేనా. ఉంటా, రైట్, బెస్ట్ ఆఫ్ లక్.